పోకిరి అన్నప్పుడు రాని లవ్వు పోలీస్ అని తెలియగానే వచ్చేసిందా? ఎలా అంటే మన ఇద్దరం ఎలా సెట్ అయ్యాం అలాగే.
సౌమ్య, నేను
రేయ్, నువ్వు ఏ సమయంలో ఎలాంటి ట్రిక్కులు ఉపయోగిస్తావో, ఎప్పుడు ఎలా రియాక్షన్స్ మారుస్తావో అంతా నాకు తెలుసు. లిమిట్ క్రాస్ అయ్యావో రాస్కెల్ మక్కులు ఇరగదీస్తా.
పాప ఏదో ఫ్యామిలీ ప్రాబ్లంలో ఉంది. సౌమ్య, సౌమి,
చెప్పు.
తప్పుగా అనుకోనంటే
పర్వాలేదు, చెప్పు.
ఒకే ఒకసారి నువ్వు బిల్లు కడతావా?
సార్, తిన్నగా వచ్చి లెఫ్ట్కి తిప్పండి.
బండి క్రాస్ అయింది.
బండి వస్తుంది.
రైట్లో ఒక పవర్ గ్రిడ్ ఉంటుంది, అక్కడికి రండి.
వస్తాను సార్.
చెప్పు మధు.
అన్నా, బండి క్రాస్ అయిందన్నా.
సరేరా.
అలాగన్నా.
బాబు రేయ్.
ఏంటి లక్ష్మీనారాయణ, ఎవడో బచ్చాగాడు బెదిరిస్తున్నాడు అని నలుగురిని తీసుకొచ్చి లేపేద్దాం అనుకున్నావా?
లేదు సార్. లేదు లేదు.
భవానీని లేపేస్తే అంతా అయిపోతుందనుకున్నారా? ఆ భవానీ కూడా నా మనిషేరా. డబ్బు కరెక్ట్గా ఉందో లేదో చూడరా. లక్ష్మీనారాయణ
సార్,
నువ్వు చేసిన తప్పుకి శిక్ష. నేను నీకొక లిస్ట్ ఇస్తాను. ఆ బిజినెస్ మెన్లందరి దగ్గర తలో 2 కోట్లు వసూలు చేసి నువ్వే నాకు తీసుకొచ్చివ్వాలి. ఎప్పుడు ఎక్కడా అని ఫోన్.
నేనేమన్నా అబద్ధం చెప్తున్నానమ్మా? ఆ పిల్ల మీ అబ్బాయి ముందు బైక్ వేసుకుని ఓ తెగ చక్కర్లు కొట్టింది. బేసిక్గా ఓ అమ్మాయి అబ్బాయి వెనక తిరగడం తప్పు కదా అమ్మా? అందుకే నేనే మనోడితో దీనికి ఒప్పుకోమని చెప్పాను.
ఫస్ట్ తనే నాన్న ప్రపోజ్ చేశాడు, పట్టించుకోలేదు అక్క. మిమ్మల్ని అడగకుండా అక్క ఒక్క మాట కూడా మాట్లాడనని చెప్పేసింది.
వదినా, మీరు ఊ అంటే చాలు, వెంటనే వాళ్ళ అమ్మా బాబులను వదిలేసి పెట్టి బేడ సర్దుకుని మన ఇంటి ముందు కూర్చుంటది.
యాక్చువల్గా తనే వచ్చి నీతో మాట్లాడతానన్నాను నాన్న, అక్కే వద్దని చెప్పింది.
మురళి, వాళ్ళకి కులం పట్టింపు లేదన్నావు కదా?
నాన్న, అవును నాన్న.
కులం పట్టింపు లేదంటే ఏదైనా కామన్ ప్లేస్లో మీట్ అవుదాం. అంతా సక్రమంగా కుదిరితే మాట్లాడి ఖాయం చేసుకుందాం.
ఓకే నాన్న, I arrange.
నాకెందుకో మంచి సంబంధం అనిపిస్తోంది.
సరే రాని, మాట్లాడదాం.
సార్ చెప్పండి.
ఏంటి సార్, మొత్తం డబ్బు రెడీయా?
సార్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది సార్. ఒక 6గురు మాత్రం ఈరోజు నైట్ ఇస్తానన్నారు. ఎక్కడికి తేవాలో చెప్పారంటే మొత్తం క్యాష్ తెచ్చి ఇచ్చేస్తాను సార్.
సరే, రేపు మీరు ఎక్కడికి రావాలో నైట్ ఫోన్ చేసి చెప్తాం.
సార్.
చెప్పరా.
అన్న, డబ్బు ఇవాళ రాత్రి రెడీ అవుతుందట. ఎక్కడికి తీసుకురావాలో నేను మళ్ళీ.
సరే, తర్వాత మాట్లాడతాను.
సార్ సార్ ఇక్కడున్నాను, రండి రండి, కూర్చోండి.
నమస్కారం.
తను నా భార్య, వీడు మా పెద్ద కొడుకు.
నమస్కారం.
నమస్కారం.
ఫారిన్కి మల్లెపూలు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు.
ఓ మంచిది మంచిది. మా ఇంట్లో నేను ఇద్దరు కూతుళ్ళు మాత్రమే. పెద్దదానికి 12 ఏళ్ళప్పుడే వాళ్ళమ్మ కాలం చేసింది.
పోలీస్ సంబంధం చేసుకోవడానికి పెద్దగా నాకు ఇష్టం లేదు, కానీ మా అమ్మాయి ఆశపడింది కదా అని మాట్లాడదామని వచ్చాను.
సార్, పోలీసులంటే ఎందుకు సార్ పడదు మీకు? ఈరోజు మీరు నేను ప్రశాంతంగా ఉన్నామంటే కారణం పోలీసులే. నా తమ్ముడు 2 రోజులు ఇంటి పట్టు నుండి 5 ఏళ్ళు అయింది తెలుసా మీకు?
ఏం సార్, మీకు పోలీస్కి ఏదైనా?
లేదు సార్, ఊరికేదో జనరల్ ఒపీనియన్ అంతే.
సార్, మా నాన్న రామస్వామి ఎలాగో మా ఇద్దరు కొడుకుల్ని అలాగే ఉత్తమంగా పెంచాను. మీ అమ్మాయి మా ఇంటికి కోడలుగా వస్తే సంతోషంగా ఉంటుంది, అది మాత్రం నేను చెప్పగలను.
అలాగే కానివ్వండి. ఈ ఏదైనా మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం.
చాలా సంతోషం. వెంటనే ముహూర్తం చూడమంటాను.
అలాగేనండి.
అయితే సరే, మేము వెళ్ళొస్తాం.
వస్తామండి.
వెళ్ళొస్తామండి.
మంచిది బాబు. నమస్కారం.
చెప్పండి అంకుల్.
ఏం లేదు, ఓ 10 నిమిషాలు మీట్ అయ్యి మాట్లాడాలి.
ఏమైంది అంకుల్? ఈ పెళ్ళికి అమ్మా నాన్న ఒప్పుకోలేదా?
లేదు, అదంతా ఏమీ ప్రాబ్లం లేదు.
Okay uncle.
ఇంకో విషయంగా మిమ్మల్ని మీట్ అవ్వాలి.
రండి అంకుల్, ఆఫీస్లోనే ఉన్నాను.
ఓకే, నేను వస్తాను.
సార్, స్పాట్లోనే ఉన్నాను సార్. వ్యాన్ డ్రైవర్ కారును గుద్దేసి ఎస్కేప్ అయ్యాడు సార్. యాక్సిడెంట్ అవ్వగానే వెనకాల బండిలో వచ్చిన వాళ్ళు లక్ష్మీనారాయణని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు సార్.
వెహికల్ నెంబర్ ఎవరైనా నోట్ చేశారా?
నేను ఎంక్వైరీ చేసి వెంటనే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను సార్.
క్షమించండి సార్, నేను మిమ్మల్ని చంపడం లేదు, విధి చంపుతోంది నా తమ్ముడు రూపంలో. మీ అమ్మాయిని నా తమ్ముడు చూడకుండా ఉండుంటే, మీ అమ్మాయి అడగ్గానే మీరు పెళ్లికి ఒప్పుకోకుండా ఉండుంటే ఇప్పుడు నేను మిమ్మల్ని చంపాల్సి వచ్చేదే కాదు.
వద్దు, నన్నేం చేయొద్దు. నేను నోరు తెరిచి ఎవరితోనూ ఏం చెప్పలేదు కదా.
మీ నాన్న చనిపోవడానికి ముందు నాతో ఏదో మాట్లాడాలని ఫోన్ చేశారు. ఏం చెప్పాలనుకున్నారో ఏంటో. అంతలో చివరిగా నీతో ఏమైనా చెప్పారా?
2 వీక్స్ ముందు బాగా అప్సెట్గా ఉన్నారు. నేను ఏంటని అడిగాను. జస్ట్ బిజినెస్ ఇష్యూస్ అన్నారు. మా నాన్నని చంపేంతగా తెలియడం లేదు. చివరిగా మన అలయన్స్ ఫిక్స్ చేయడానికి ముందు నీకు అబ్బాయి నచ్చాడు కదమ్మా, దిగులు పడకు, ఫిక్స్ చేసి ఫోన్ చేస్తానన్నారు. అదే మా డాడ్ నాతో మాట్లాడిన చివరి మాట. Miss my dad.
Soumya, please ఏడవకు, don't worry.
Sir, మీతో కొంచెం మాట్లాడాలి సార్.
చెప్పండి.
సార్, భవానీని మనం అరెస్ట్ చేసిన 5 రోజుల తర్వాత ఆర్కెమిల్స్ ఓనర్కి ఒక థ్రెటనింగ్ కాల్ వచ్చింది సార్. పోనీ పోనీ ఆయన మాకిచ్చిన ఇన్ఫర్మేషన్ని బట్టి ఆయన్ని మేము ఫాలో అవుతున్నామని తెలుసుకుని వాళ్ళు ఆ డీల్ని క్యాన్సిల్ చేశారు. అప్పుడే ప్యారలల్గా రత్నాకర్కి వచ్చిన ఫోన్ని ట్యాప్ చేయడానికి ట్రై చేశాం, కానీ కుదరలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్న ఒకే ఒక్క కారణానికి మరుసటి రోజే ఆయన్ని చంపేశారు. మన రికార్డ్స్ ప్రకారం హత్య చేయబడ్డ భవానీ మనుషుల వేలిముద్రలు పోస్ట్మార్టం రిపోర్టును బట్టి బిజినెస్ మెన్ల ఒంటి మీదున్న వేలిముద్రలను కంపేర్ చేస్తే ఏమాత్రం మ్యాచ్ అవ్వలేదు సార్. అంతెందుకు, భవానీ వేలిముద్రలు కూడా మ్యాచ్ అవ్వలేదు సార్. అక్యూజ్తో ఉన్న నేరస్తుల్ని కనిపెట్టడం ఈజీ సార్, కానీ పబ్లిక్తో పబ్లిక్లా ఉండే నేరస్తుల్ని కనిపెట్టడం చాలా కష్టం సార్.
సార్, మీరు చెప్పేదాన్ని బట్టి మనకి ఏ క్లూ దొరకలేదు. మరి ఎలా సార్ వాళ్ళని కనిపెట్టడం?
అర్జెంటుగా కలవాలన్నారు, ఏంటి విషయం?
ఆ థ్రెటనింగ్ కాల్స్ చేసే గ్యాంగ్ని పట్టుకోవడానికి I have a small idea sir.
ఏమిటి ఐడియా?
సార్, లాస్ట్గా లక్ష్మీనారాయణ గారు చనిపోయినప్పటి నుంచి బిజినెస్ మ్యాన్ల భయం ఎక్కువైంది. మళ్ళీ వాళ్ళకి థ్రెటనింగ్ కాల్ వస్తే తప్పకుండా మనకి ఇన్ఫార్మ్ చేయరు సార్. ఇంతవరకు ఆ గ్యాంగ్ పబ్లిక్నో, పొలిటీషియన్స్నో, గవర్నమెంట్ అఫీషియల్స్నో లేదా జడ్జెస్నో ఇలా ఏ సెక్టర్ను ముట్టుకోలేదు సార్. వాళ్ళ మెయిన్ టార్గెట్ బిజినెస్ మెన్నే.
So what?
Sir, మన ఊర్లో బిగ్ షాట్ బిజినెస్ మెన్ చూస్తే ఓ 60-70 మందే ఉంటారంతే. వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసామంటే ఈ గ్యాంగ్ వాళ్ళని కాంటాక్ట్ చేసినప్పుడు మనకు తెలుస్తుంది సార్. ఆ బిజినెస్ మ్యాన్ని ఫాలో చేసామంటే తప్పకుండా ఆ గ్యాంగ్ని పట్టుకోవచ్చు సార్.
ఏమంటున్నారు జయసూర్య? మనం ట్యాప్ చేసే విషయం పొక్కితే పెద్ద ఇష్యూ అవుతుంది.
మన చేతిలో ఉన్న ఒకే ఒక ట్రంప్ కార్డ్ ఇదే సార్. Please sir.
ఓకే, సీక్రెట్గా హ్యాండిల్ చేయండి.
Thank you sir. Sir, ఇంకొక స్మాల్ రిక్వెస్ట్.
ఏమిటి?
మన డిపార్ట్మెంట్కి చెందిన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ ఓ 200 మంది కావాలి సార్.
200 మందా? ఎందుకు?
కారణం ఉంది sir.
Okay, I will arrange.
Thank you sir.